చుట్టూ కొండా కోనలు, సరైన రోడ్లుండవు, సుదూరాన బడులు, చెట్ల కిందే చదువులు. ముళ్ల బాటనే విజయ సోపానాలుగా మార్చుకున్నారు. ప్రతికూల పరిస్థితుల్ని అధిగమించి అద్భుతాలు సృష్టించారు. చదువుకు పేదరికమే అడ్డు కాదంటూ 10వ తరగతి పరీక్షల్లో టాప్ లేపారు. వరుసగా మూడో ఏడాది ఫలితాల్లో ప్రథమంగా నిలిచి హ్యాట్రిక్ కొట్టారు మన్యం బిడ్డలు.
10వ తరగతి ఫలితాల్లో పార్వతీపురం మన్యం జిల్లా 93.90%తో రాష్ట్రంలోనే అగ్రస్థానంలో నిలిచింది. 2024లో 96.37%, 2023లో 87.47%తో 10th ఫలితాల్లో రాష్ట్రంలోనే మన్యం జిల్లాది అగ్రస్థానం. గత రెండేళ్ల ఫలితాలను ఈసారి కూడా నిలబెట్టుకున్నారు. ఈ ఏడాది మన్యం జిల్లాలో మొత్తం 10,286 మంది 10వ తరగతి పరీక్షలకు హాజరు కాగా 9,659 మంది ఉత్తీర్ణత సాధించారు. అందులోనూ బాలికలదే హవా. 5,042 మంది బాలికలు 95.55%తో సత్తా చాటగా 4,617 మంది బాలురు 92.1% ఉత్తీర్ణత సాధించారు. సాలూరు ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలకు చెందిన పెద్దపూడి తేజస్వి 592 మార్కులతో జిల్లాలోనే ఫస్ట్ ర్యాంకుతో అదరగొట్టారు. పార్వతీపురానికి చెందిన తుంబలి చికీర్ష 591, కురుపాం జడ్పీహెచ్ఎస్ విద్యార్థి మర్రాపు రిషిత 591, భామిని AP మోడల్ స్కూల్ విద్యార్థి గౌడు జగదీష్ 590 మార్కులతో ప్రతిభ చాటారు. మరో నలుగురు విద్యార్థులు 588 మార్కులు, మరో నలుగురు 587 మార్కులు కైవసం చేసుకున్నారు. సాలూరులోని మహాత్మా జ్యోతిబాపులే వెనుకబడిన తరగతుల సంక్షేమ బాలికల పాఠశాల 100% ఉత్తీర్ణతతో మెరుపులు సృష్టించింది. మొత్తం 77 మంది పరీక్ష రాయిగా అందరూ పాసయ్యారు. ఇందులో 47 మందికి 500 మార్కులకు పైగా వచ్చాయి. అద్భుతమైన ఫలితాలు సాధించడం వెనుక విద్యార్థుల కృషితో పాటు అధికార యంత్రాంగం శ్రమ కూడా ఉంది. విద్యార్థులను మెరికల్లా మార్చేలా వినూత్న ప్రణాళిక రూపొందించి అమలు చేశారు. విద్యా సంవత్సరం మొదటి నుంచే 10వ తరగతి విద్యార్థులపై దృష్టి పెట్టిన అధికారులు కలెక్టర్ శ్యాంప్రసాద్ ఆదేశాలతో ఆచరణలో పెట్టారు. ఉన్నత పాఠశాలల్లో my school my friend, కేజీబీవీల్లో 100 రోజుల పంచతంత్ర ప్రణాళిక, గిరిజన సంక్షేమ పాఠశాలల్లో ప్రత్యేక తరగతులు, గ్రేడింగ్ విధానం, వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక దృష్టి సారించడం లాంటి కార్యక్రమాలు అమలు చేశారు. జిల్లాలో 182 ఉన్నత పాఠశాలలుండగా కలెక్టర్ మొదలుకొని సంయుక్త కలెక్టర్, పీఓలు, జిల్లా, డివిజన్, మండల స్థాయి వరకు ఒక్కో అధికారి ఒక్కొక్క పాఠశాలను స్వయంగా పర్యవేక్షించారు. వ్యక్తిత్వ వికాస నిపుణులుగా వ్యవహరించి పరీక్షలకు సన్నద్ధం చేయడంతో ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ బడుల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు.
10వ తరగతి ఫలితాల్లో పార్వతీపురం మన్యం జిల్లా 93.9%తో ప్రథమ స్థానంలో నిలిచిందండి. మరి కలెక్టర్ గారు my school my pride plus అనే వినూత్న కార్యక్రమం ద్వారా 182 పాఠశాలను జిల్లా అధికారులకు, మండల అధికారులకు దత్తత ఇవ్వడం జరిగింది. ఈ జిల్లా అధికారులు అందరూ కూడా వారంలో 2 రోజులు స్కూల్స్కి విజిట్ చేసి మాక్ టెస్టులు నిర్వహించి ఈ పరీక్షలపైన పిల్లలందరికీ కూడా అవగాహన కల్పించారండి. ఈ సక్సెస్ కారణమైనటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తున్నాను.
కేజీబీవీలో మంచి ఫలితాలు వచ్చాయి. కేజీబీవీలో 540 మందికి 494 మంది, 540 మంది ఎపేర్ అయితే 498 మంది పాస్ అయ్యారు. ఓన్లీ 43 స్టూడెంట్స్ మాత్రమే ఫెయిల్ అయ్యారు. ఈ 43 స్టూడెంట్స్ కూడా మేము కేజీబీవీలో సప్లిమెంటరీ ఎగ్జామ్ వరకు రెసిడెన్స్ మోడ్లో వాళ్ళని శతఫలితాలు సాధించే వరకు కూడా వాళ్ళ రెసిడెన్స్ మోడ్లో టీచర్స్ అందరూ ఒక దగ్గర పెట్టి ఆ 43 స్టూడెంట్స్ని కూడా పాస్ చేసేటట్టుగా మేము తర్ఫీదిస్తాము.
10వ తరగతి ఫలితాల్లో పార్వతీపురం మన్యం జిల్లా రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలవడం పట్ల కలెక్టర్ శ్యాంప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులను అభినందించారు. ఇదే స్ఫూర్తితో రానున్న విద్యా సంవత్సరంలోనూ ఉత్తమ ఫలితాలు సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.